ఈ మధ్య విమాన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. మన దేశం నుంచే కావచ్చు, ఇతర దేశాల నుంచి కావచ్చు. అమెరికాలో ఈ మధ్య విమాన ప్రమాదాలు అయితే చాలా భారీగా ఉన్నాయి. కాకపోతే మొన్న మన దగ్గర ఏదైతే కూలిపోయిందో ఆ విమానం, దానివల్ల దాదాపు 280 మంది వరకు చనిపోయారు. కాబట్టి అది చాలా పెద్ద తీవ్రమైనటువంటి ప్రమాదం. అయితే అమెరికాలో ఈ మధ్య ఒక 3 హెలికాప్టర్లు కూలిపోయాయి, దాదాపు 4 ఫ్లైట్లు కూడా కూలిపోయాయి చిన్నవి. ఈ యొక్క ఫ్లైట్లు కూలిపోవడం వల్ల దాదాపు 26 మందికి పైనే చనిపోయారు ఈ 3 ఘటనల్లో. మళ్ళీ నిన్న కూడా పెద్ద విమానం అంటే అమెరికన్ ఎయిర్లైన్స్కి చెందినటువంటి ఒక విమానం ప్రమాదానికి గురైంది. 153 మంది ప్రయాణికులు, 6 మంది సిబ్బందితో లాస్ వెగాస్ ఎయిర్పోర్ట్ నుంచి నార్త్ కరోలినా చార్లోట్ అనే ప్రాంతానికి బయలుదేరినటువంటి ఈ విమానం బయలుదేరిన అంటే టేకప్ అయిన 2 నిమిషాలకే పక్కనే ఉన్నటువంటి ఇంజిన్ అంటే ఒక ఇంజిన్ ఏమొచ్చేసి మంటల్లో కాలిపోతుంటే ప్రయాణికులు చూసి ఎయిర్ హోస్టెస్లకు వివరించడం, వాళ్ళు వెంటనే పైలట్లకి చెప్పడం. అయితే అప్పటికే పైలట్లు ఆ ప్రమాదాన్ని గుర్తించి మళ్ళీ వెంటనే విమానాన్ని అయితే తిప్పేసి మళ్ళీ అదే ఎయిర్పోర్ట్లోనైతే ల్యాండింగ్ చేయడం అయితే జరిగింది. మొత్తం ఈ యొక్క ప్రాసెస్ అంతా కూడా 9 నిమిషాల వ్యవధిలోనే జరిగిపోయింది అంతా కూడా. ఈ 9 నిమిషాల కాలంలో 153 మంది ప్రయాణికులు విపరీతమైనటువంటి ఇబ్బందికి గురయ్యారు. అలాగే ప్రమాదానికి గురయ్యేటట్టుగా వాళ్ళైతే ఆహాకారాలు, అలాగే ఎందుకంటే మొన్నే ఒక ప్రమాదం జరిగింది కదా మన దేశంలో, దాన్ని గుర్తు చేసుకుని వాళ్ళైతే చాలా భయపడ్డారు. అంటే ఒక ట్రైను, ఒక బస్సు, ఒక కారు ప్రమాదం అయితే మనం వెంటనే భూమిపై ఉంటాం కాబట్టి దాని నుంచి తప్పించుకోవడానికి చాలా మార్గాలు ఉంటాయి. కానీ విమానంలో ఏదైనా ప్రమాదం జరిగిందంటే మాత్రం ఇక మరొక మార్గం ఉండదు. అయితే సేఫ్ ల్యాండింగ్, లేదనుకుంటే పైకి పోవడమే. అంటే విమానం దగ్గర మరొక ఇది లేదు. అయితే ఇక్కడ విమానాలు ప్రమాదం చాలా తక్కువ. మీరు చూసుకున్నట్లయితే ప్రపంచంలో రైళ్లు, బస్సులు, మిగతా రోడ్డు మార్గాలు ఏవైనా సరే వీటన్నింటికంటే కూడా విమాన ప్రమాదాలు చాలా తక్కువ. కానీ ప్రమాదం జరిగిందంటే మాత్రం ప్రాణాలతో బయటపడడం కూడా అంత ఈజీ కాదు, చాలా కష్టం. ఇక్కడ ఇదే విమానంతో వచ్చిన పెద్ద సమస్య.